తిరుపతి జిల్లా నాయుడుపేటలో నెల్లూరు సహకార బ్యాంకు డివిజనల్ కార్యాలయాన్ని N D C C B bank chairman Kamireddy Satyanarayana రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి మాట్లాడుతూ సహకార బ్యాంకు అంటే రైతుల బ్యాంకు అని తెలిపారు. ఈ సేవలను రైతులందరూ వినియోగించుకోవాలని సూచించారు. కార్పొరేట్ బ్యాంకుల కంటే అతి తక్కువ వడ్డీ రేట్లతో NDCCB బ్యాంకులు రుణాలందిస్తున్నారని అన్నారు. తమ ప్రభుత్వంలోనే సహకార బ్యాంకుల ఆధునీకరణ, అభివృద్ధి జరుగుతుందని, సీఎం జగన్మోహన్రెడ్డి సహకారంతోనే ఇదంతా సాధ్యమైందని ఎమ్మెల్యే కొనియాడారు. అనంతరం NDCCB చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో NDCCB సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ మొదలు పెడుతున్నాం. కేంద్ర సహకార బ్యాంక్ బ్రాంచ్ ఉన్నప్పటికీ ఇరుకు గదుల్లో మరి రైతులకి అనువుగాని ప్రదేశంలో ఉన్న బ్యాంకుని కొత్త భవనంలోకి ఈరోజు మార్చుకోవడం సంతోషకరం. రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతున్నారు ఈ బ్యాంక్ అంతా కూడా. ఈ కేంద్ర సహకార బ్యాంక్ రైతుల కొరకే పుట్టింది. రైతులు దీన్ని వినియోగించుకోవాలి. ఈరోజు నేషనల్ నేషనలైజ్ బ్యాంక్స్ అన్నింటితో కూడా పోటీ పడి మరి డిపాజిట్లకి వడ్డీ ఇవ్వడంలో కానీ రైతులకి అన్ని వేళ నేషనల్ బ్యాంక్లో నిబంధనలకి కారం కాకుండా ఇంకా తక్కువ నిబంధనలతో రైతులకి విరివిగా లోన్లు ఇచ్చేదానికి, రైతులకి అన్నిటి సహాయపడడానికి ఈ బ్యాంకులు పనిచేస్తూ ఉన్నాయి. ఆ బ్యాంకుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. గతంలో గత ప్రభుత్వాలు ఈ కేంద్ర సహకార బ్యాంకులన్నింటినీ కూడా నిర్వీర్యమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బ్యాంకులన్నీ కూడా లాభాల బాటలో నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సహకారం అలాంటిది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు రైతుకి ప్రధానమైన వనరునటువంటి ఈ కేంద్ర సహకార బ్యాంకుల్ని బలోపేతం చేయాలి, ఆర్థికంగా వాటి తోడ్పాటు అందించాలని ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఆ బ్యాంకులన్నీ కూడా నిలదొక్కుని రైతుగా అండగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు విషయంలో తీసుకున్న జాగ్రత్తలు గతంలో ఎవరు కూడా తీసుకోలేదు. ఈరోజు విత్తనం నుంచి విక్రయం వరకు రైతుకి తోడుగా ఉండాలని అనుక్షణం ప్రతి అడుగులో రైతుని చేయి పట్టి నడిపించాలని, లాభాల బాటలో పయనింప చేయాలని, రైతు సంతోషంగా వ్యవసాయం జరిపించుకోవాలని ఆయన పడ్డ తపన, ఆయన చేస్తున్న సహకారం మరువలేము. మరి.
కేంద్ర సహకార బ్యాంకును ఆదేశించి ముఖ్యమంత్రి గారు మనకు ఇంచుమించు డెబ్బై లక్షల రూపాయలు డిపాజిట్ అమౌంట్ ఈ బ్యాంకుకి ఇచ్చి ఈ బ్యాంకుని పురోగతిలో నడిపించమని ఏడు వందల కోట్లతో మనకు ఒప్పిస్తే ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు టర్నోవర్గా అన్ని లోన్స్ని ప్రవేశపెట్టి మనం ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్క లోను కూడా నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ లోన్లు అయితే ఇస్తారో అవన్నీ కూడా మనం ఇచ్చేదానికి ఇక్కడ అన్ని సౌకర్యాలతో బ్యాంకులు ఏర్పాటు చేసాం. కంప్యూటీకరణతో సహా మీ ఆర్టీజీఎస్లు కానివ్వండి, మీ మనీ ట్రాన్స్ఫర్ కానివ్వండి, ఏ కార్యక్రమం నేషనల్ బ్యాంకులో చేస్తున్నారో వాటన్నిటినీ కూడా మన బ్యాంక్ ద్వారా, కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా రైతులకు కానీ మీరు ఉపయోగపెట్టుకుని మీ ఖాతాల్ని మీ బ్యాంకులో, రైతు బ్యాంకులో మీరు భద్రపరుచుకుని ఈ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా ఈ నాయుడుపేట, గూడూరు.